హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఇవాళ వచ్చేసి నేను మీ ముందుకైతే బాదుషాలు అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలాగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించడానికైతే మీ ముందుకైతే వచ్చేసానండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కూడా ఇప్పుడు మనము ఇది ఎలా తయారు చేసుకోవాలి కొలతలతో మీకు క్లియర్గా అయితే నేనైతే చూపిస్తానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీకు ఆ ప్రాసెస్ ఎలా చేయాలో అంతా కూడా నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. ముందుగా మేమైతే ఒక అర కేజీ పిండిని అయితే తీసుకున్నామండి, మైదా పిండిని. ఒక అర కేజీ మైదా పిండిని తీసుకుని అందులోకి మనము చిటికెడు ఉప్పు, అంటే ఎక్కువ పట్టదండి, స్వీట్ కదా ఇది, స్వీట్ ఐటమ్ కదా, మనం ఎంత వేసుకోవాల్సిన లేదు, కొద్దిగా సాల్ట్ వేసుకుని అలాగే ఇందులోకి కొద్దిగా, చూసారు కదా చాలా తక్కువ వేసుకున్నాం సాల్ట్. సో ఆ సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా అండి, అలాగే కొద్దిగా వంట సోడా, ఇవి రెండు కూడా వేసి మిక్స్ చేసుకోండి. అలాగే నెయ్యి వేసుకోవాలండి ఇందులో. నెయ్యి అనేది మన ఇష్టం అండి, అది నెయ్యి అన్న వేసుకోవచ్చు, ఆయిల్ అన్న వేసుకోవచ్చు, మన ఇష్టం అది. బట్ మేము నెయ్యి వేసుకున్నాము కమ్మగా ఉంటుందని. చూసారు కదా ఒక 4 స్పూన్ల నెయ్యిని అయితే వేసామండి మేము అర కేజీ పిండికి. సో దాన్ని బాగా ఆ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసేలా కలుపుకుని తర్వాత వాటర్ పోసుకుని ఒక ముద్దలా చేసుకోవాలండి. ఆ ముద్ద ఎలా చేసుకుంటారంటే స్మూత్గా చాలా బాగా మనం కాజాలకి ఏ విధంగా అయితే స్మాష్ చేస్తామో పిండిని కలుపుతూ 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 ఉంటామో దీనికి కూడా అలాగే కలుపుతాము. కాకపోతే దాని మీద కొంచెం జారుగా కలుపుకోవాలండి. ఇది కాజాలకు నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను, ఈ చూడండి. ఇది వచ్చేసి మనం ఏంటంటే బాగా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసే కొద్దీ కూడా స్మూత్నెస్ వస్తుందండి మనకి మెయిన్. తర్వాత దీన్ని ఒక బాల్గా చేసేసి ఒక పక్కన అయితే పెట్టేసుకోండి. ఒక అరగంట వరకు నానాలండి ఇది. ఈలోపు మనం ఏంటంటే పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఈ అరగంటను చూసారు కదా ఏ విధంగా స్మాష్ చేస్తున్నామో అలా చేసుకుని ఒక బౌల్లోకో లేకపోతే ఏదైనా పెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టండి. పిండికి గాలి తగిలితే గట్టిపడిపోతుందండి. సో ఏదైనా మూత వేసి గిన్నె పెట్టేసి పక్కన పెట్టండి. చూసారు కదా ఎంత స్మూత్గా కలిపామో. నెక్స్ట్ మన పాకం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ఒక బ్యాండి పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మనం అర కేజీ పిండి తీసుకున్నాం కాబట్టి పావు కేజీ పంచదార అయితే పడుతుందండి. ఒక గ్లాస్ వాటర్లో పావు కేజీ పంచదారని అయితే వేసి పాకం మరిగే వరకు కూడా తిప్పుతూ ఉండండి. ఎందుకంటే షుగర్ కింద అంటుకుపోయినట్టు అయిపోతుంది. ఆ షుగర్ కరిగే వరకు కూడా మీరు తిప్పుతూ ఉంటే షుగర్ అయితే కరిగిపోతుందండి. చూసారు కదా నేను ఏ డైరెక్షన్లో తిప్పుతున్నానో ఆ డైరెక్షన్లో అయితే తిప్పండి. సో ఇలా అయిన తర్వాత చూసారా పాకం బాగా మరుగుతుంది కదా. ఇది ఏంటంటే మనకి గులాబ్ జామున్ పాకం కన్నా కొంచెం జిడ్డుగా ఉండాలండి. మన చేతికి తీగ అంటుకుని అంటుకోనట్టుగా ఉండాలండి. ఇంకా అయితే అవ్వలేదు ఇది.
చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇంక ఇలా అయితే మనకి అయిపోయినట్టండి, అంటి అంటున్నట్టుగా ఉంటే. సో పాకాన్ని అయితే కట్టేసి పక్కన పెట్టేసుకున్నామండి. మన పిండి అయితే నానిపోయి ఉంది కదండి, అవి ఏంటంటే మనము ఒక బాల్స్లా చేసుకోవాలండి బాదుషాకి. బాల్స్లా చేసుకుని ఏంటంటే తర్వాత దాన్ని ఇలా రౌండ్గా చిన్నిగా ఒత్తుకుని జస్ట్ మన ఫింగర్ని అలా మధ్యలో పెట్టి ఇలా రొటేట్ చేయాలండి. లైట్గా ఫింగర్ ఇలా పెట్టి ఇలా రొటేట్ చేస్తే సరిపోతుంది. మధ్యలో మనకి ఇలా నార్మల్గా హోల్ పెట్టినా కూడా సరిపోతుందండి. ఇలా రొటేట్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రై చేసి పాకము బాగా తీసుకుంటుందండి. సో చూసారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు, నార్మల్గా ఫింగర్ పెట్టి ఇలా నొక్కేయచ్చు. సో ఈ విధంగా మనం ముద్దనంతటిని కూడా చేసేసుకున్నామండి. ఇలా చూసారు కదా, ఇన్ని అయ్యే మాకు అర కేజీ పిండికి. సో ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే మనము హీట్ చేసుకోవాలి కదండి. అందుకు ముందుగా బ్యాండీ పెట్టుకుని అందులో అయితే మనము ఆయిల్ అయితే వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న బాదుషాలు ఉన్నాయి కదండి, వాటిని అయితే మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలండి. గరిటె పెట్టి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కలపకూడదండి. మనం బాదుషాలు వేసిన తర్వాత వాటంతట అవే పైకి తేలొస్తాయండి. అప్పటి వరకు కూడా మనం గరిటె పెట్టి కలపకూడదు, అలా వదిలేయాలి. లో ఫ్లేమ్లోనే జరగాలండి ఇదంతానే. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే లోపల ఉడకదు మనకి, పైనేమో బ్లాక్గా అయిపోతాయి. సో లో ఫ్లేమ్లో అయితే అలా మెల్లగా ఉడికి మనకి ఫ్రై కూడా బాగా అవుతుందండి. ఇవి మనకి ఎలా అంటే పైకి చూసారా ఏ విధంగా తేలుతున్నాయి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తేలుతున్నాయి కదా, అలా మొత్తం అన్నీ కూడా తేలిపోతాయి చూడండి కాసేపటికి. చూసారు కదా ఏ విధంగా తేలిపోయాయి అన్నీ పైకి. ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము ఇలా ఫ్రై అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకుంటూ ఉండాలండి. అలాగా చూసారు కదా, అలా రొటేట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిందండి, మనకి ఫుల్గా రావాలి అది. గోల్డెన్ బ్రౌన్ రాగానే అప్పుడు మనం పాకంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాం ఇవి. చూసారు కదా, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి ఇవి. నెక్స్ట్ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. పాకంలో మనం వీటిని ఒక 20 నిమిషాల వరకు ఉంచాలండి అలా వేసి. తర్వాత మనం వేరే బౌల్లోకో ప్లేట్లోకో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన టేస్టీ టేస్టీ బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎంత బాగా కనిపిస్తుందో ఎక్కువగా అయిపోతాయి. కావాలంటే మీకు నేను ఒకటి పాకం ఫుల్గా ఉంది విరిచి చూపిస్తాను, క్లియర్గా చూడండి ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి ఇవి. టేస్ట్ కూడా మహా అద్భుతం, సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, మరి ట్రై చేయండి. ఇంకా కీప్ వాచింగ్. Bye bye.